శుభ సందర్భంగా ఈరోజు రాష్ట్రమంతా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న సమయంలో జిల్లా ప్రజలందరికీ శుభాభివందనాలు. ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలపై దృష్టి సాధించి 6 గ్యారంటీలను అమలు చేసుకునేందుకు డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రభుత్వ అధికారులను ప్రతి పల్లెలకు, ప్రతి బస్తీకి పంపించి గ్రామ సభలు నిర్వహించి సంక్షేమ పథకాలు అర్హులైన ప్రజల నుండి దరఖాస్తు సేకరించి మరియు మహాలక్ష్మి పథకం, ఆరోగ్యశ్రీ మరియు గృహజ్యోతి అమలు జరుగుతుంది. తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా సరికొత్త ప్రణాళికలు రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వ వినూత్నంగా రైతు నేస్తం కార్యక్రమం చేపట్టింది మరియు అందరికీ రైతు భరోసా నిధులు పంపిణీ చేయటం జరిగింది. జిల్లాలో రైతు సోదరులకు 2024 సంవత్సరాలు వానాకాలంకి సంబంధించిన కావాల్సిన విత్తనాలు మరియు ఎరువుల ప్రణాళికలు రూపొందించడం జరిగింది. విత్తనాలు కొనుగోలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రమంలో ప్రభుత్వ పాఠశాలను అమ్మ ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా కార్యక్రమాన్ని ప్రారంభించింది.